నమస్కారం అండి. నా పేరు కోన వెంకట సత్యనారాయణ. నేను ఆంధ్రప్రదేశ్ గ్రామ వార్డు సచివాలయ ప్రభుత్వ ఉద్యోగుల సంఘానికి రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా పనిచేస్తూ ఉన్నాను. అయితే గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్య స్థాపన లక్ష్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం 2019లో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఈ రాష్ట్రంలో సుమారు 15,000 పైచిలుకు గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థని, గ్రామ వార్డు సచివాలయాల్ని ఏర్పాటు చేసిన సంగతి, అదేవిధంగా ఈ రాష్ట్రం ఎంతో ప్రతిష్టాత్మకంగా సంక్షేమ పథకాలను అందించడం కోసం, డోర్ డెలివరీ చేయడం కోసం ఈ రాష్ట్రంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ రోజుకి ఈ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ ఈ దేశంలోనే నలుగురికి ఆదర్శప్రాయంగా నిలుస్తున్న విషయం అందరికీ తెలిసిందే. అయితే ఎంతో ఉత్తీర్ణత కలిగి ఎంతో పెద్ద చదువులు చదువుకొని అత్యంత తక్కువ శాలరీలతో పనిచేస్తున్నటువంటి మన గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల తరపున ఆర్థికపరమైనటువంటి కొన్ని డిమాండ్స్ ప్రభుత్వము నెరవేర్చాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాము. గ్రామ వార్డు సచివాలయం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగుల విషయానికి వచ్చేసరికి ఖచ్చితంగా ఎవరైతే ప్రొబేషన్ డిక్లేర్ అయి ఉందో ఆ ప్రొబేషన్ డిక్లేర్ సమయానికి మాకు రావాల్సినటువంటి రెండు నోషనల్ ఇంక్రిమెంట్లు ఖచ్చితంగా గవర్నమెంట్ ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాము. అదేవిధంగా బిఫోర్ పిఆర్సీ మాకు జూనియర్ అసిస్టెంట్ పే స్కేల్తో ఇవ్వడం ద్వారా మాకు మా మనోభావ.